शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR Naidu stories. ఈరోజు మీకు భజన పోటీ గురించి వివరించబోతున్నాను. మన భజన పోటీకి వివరించే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నందు నూట ఎనిమిది ఏకాదశులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మరియు శ్రీ శ్రీ వాల్మీకి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా
భజన పోటీ జరుగుతున్నటువంటి స్థలం వచ్చేసి పుల్లగుమ్మి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
ఈ గ్రామంలో భజన పోటీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కావున ఇరు రాష్ట్రాల మన భజన బృందాల వారందరూ ఈ భజన పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని గ్రామస్తులు మరి మరీ కోరుతున్నారు. కావున తప్పకుండా గ్రామం స్వకాలంలో గ్రామం చేరి భజన పోటీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఈ భజన పోటీకి వచ్చేసి బహుమతులు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. దాత పొట్టక్క గారి రాధయ్య గారి కుమారులు పి వెంకటేశ్వర్లు సర్పంచ్ మరియు పి వెంకట్రాముడు ఫ్లవర్ డెకరేషన్. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. దాతలు వచ్చేసి వడ్డె పూసలన్న గారి ఎల్లకృష్ణ, చిలకన్న, పెద్ద నాగన్న కుమారుడు మాదన్న, వి చింతమాటి వెంకటరాముడు. మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు. దాతలు వనుముల మద్దిలేటి, వనుముల గోవిందు, బడదల శివ. నాలుగో బహుమతి పద్దె పద్దెనిమిది వేల రూపాయలు. నాలుగో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు. దాతలు వచ్చేసి కాసిరెడ్డి శేఖర్ రెడ్డి, వడ్డే చెవుల సిద్ధ వడ్డే చెవుల పెద్ద వెంకటేశ్వర్లు, రాచం చెట్టి కుప్పయ్య వెంకటస్వామి. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు. దాతలు వచ్చేసి గువ్వల తిరుపాలు గారి కుమారులు శ్రీనివాసులు, సంజీవుడు, తిరుపతయ్య. ఆరో బహుమతి వచ్చేసి పన్నెండు వేల రూపాయలు. దాతలు గువ్వల రామన్న గారి కుమారుడు గువ్వల వెంకటేశ్వర్లు. ఏడో బహుమతి పదివేల రూపాయలు. దాతలు వచ్చేసి వడ్డ చిలకన్న గారి కుమారుడు పెద్ద శివన్న. ఎనిమిదో బహుమతి తొమ్మిది వేల రూపాయలు. దాతలు గోదా అయ్యన్న గారి కుమారులు జయన్న, సీతారాముడు. తొమ్మిదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు. దాతలు ఎర్ర సుంకన్న గారి కుమారుడు కుమారులు మధు, మహేష్, సుధాకర్.
పదవ బహుమతి ఏడు వేల రూపాయలు. దాతలు వచ్చేసి గుంటి గుంటి గిడ్డయ్య భాస్కర్. పదకొండవ బహుమతి ఆరు వేల రూపాయలు. దాతలు వచ్చేసి చర్చెస్ మాదన్న కుమారులు పెద్ద మద్దిలేటి, చిన్న మద్దిలేటి కృష్ణ. పన్నెండవ బహుమతి ఐదు వేల రూపాయలు. దాతలు మూగన్నగారి మాధవస్వామి కుమారులు సుంకన్న, బుగ్గరాముడు. పదమూడవ బహుమతి నాలుగు వేల రూపాయలు. దాతలు వచ్చేసి ఉయ్యాలవాడ శశిధర్ శర్మ. పద్నాలుగవ బహుమతి మూడు వేల రూపాయలు. దాతలు మోటార్ లక్ష్మణ. పదహైదవ బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయలు. దాతలు వచ్చేసి వడ్డె తిక్కమాదన్న కుమారుడు రాముడు. పదహారవ బహుమతి రెండు వేల రూపాయలు. దాతలు వచ్చేసి మోటార్ సీనప్ప. పదిహేడవ బహుమతి పది వెయ్యి రూపాయ వెయ్యి రూపాయలు. పదిహేడవ బహుమతి ఒక వెయ్యి ఒక వెయ్యి. దాతలు వచ్చేసి గూని మాధవ స్వామి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు బహుమతులు చూశారు. ఇప్పుడు జడ్జిమెంట్ దాతలు ఇరవై ఐదు వేల రూపాయలు జడ్జిమెంట్కి ఇచ్చారు. ఇరవై ఐదు వేల రూపాయలు గుంటి పెద్ద రంగస్వామి, చిన్న రంగస్వామి కుమారులు మరియు మనుమన్లు. ఈ ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చేసి గుంటి పెద్ద రంగస్వామి, చిన్న రంగస్వామి కుమారులు మరియు మనుమన్లు ఇచ్చారు. ఉత్తమ తబలిస్టుకు వెయ్యి రూపాయలు, ఉత్తమ హార్మోనిస్టుకు వెయ్యి రూపాయలు, ఉత్తమ సింగర్కు వెయ్యి రూపాయలు, ఉత్తమ కోరస్కు వెయ్యి రూపాయలు, ఉత్తమ హార్మోనిస్టుకు వెయ్యి రూపాయలు, ఉత్తమ తబలిస్టుకు వెయ్యి రూపాయలు, ఉత్తమ సింగర్కు వెయ్యి రూపాయలు, ఉత్తమ కోరస్కు వెయ్యి రూపాయలు ప్రకటించినటువంటి దాతలు మిక్చర్ సుంకన్న గారి కుమారుడు రామచంద్రుడు, వెంకటరమణ, సుధాకర్. ఓకే ఫ్రెండ్స్, ఇదే కాకుండా సౌండ్ సిస్టమ్ దాతలు వచ్చేసి పదహైదు వేల రూపాయలు గోరంట్ల పుల్లయ్య గారి కుమారుడు మహేష్ మధు. సన్మాన మరియు శాల్వా దాతలు వచ్చేసి చిల్ చిన్న పుల్లన్న గారి కుమారుడు చిన్న పుల్లన్న గారి కుమారుడు. ఓకే, సంప్రదించవలసినటువంటి నెంబర్స్ కూడా మీకు వీడియోలో పెడతాను. రూట్ వచ్చేసి మీరు కర్నూలు నుండి కర్నూలు నుండి వస్తున్న వారైతే నన్నూరు, లొద్దిపల్లె, ఉయ్యాలవాడ, కలుగొట్ల, పుల్లగుమ్మి, వెల్ పుల్లగుమ్మికి చేరవచ్చు. కర్నూలు నుండి వస్తే వచ్చేసి మీరు ఏం చేస్తారంటే ముందుగా నన్నూరు వస్తుంది. నన్నూరు, లొద్దుపల్లె, ఉయ్యాలవాడ, కలుగొట్ల, పుల్లగుమ్మి. అదే మీరు డోన్ నుండి వచ్చే వాళ్ళు అయితే వెల్దుర్తి నుండి కూడా రావచ్చు. వెల్దుర్తి నుంచి వెల్దుర్తి నుండి రామళ్లకోట, పుల్లగుమ్మి. ఓకే, వెల్దుర్తి నుండి వచ్చేసి పుల్లగుమ్మి ఒక ఇరవై కిలోమీటర్లు ఉండొచ్చు, అంతే ఒక పదహారు కిలోమీటర్లు కానీ ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో అయిపోయింది. మరొకసారి ఈ వీడియో చూసి ఇతరులకు చేరవేయండి, ఈ విషయం తెలియజేయండి. మరి మరీ చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఒక యూట్యూబర్ వీడియోస్ చేసేటప్పుడు మరొక యూట్యూబర్ వీడియోస్ దయచేసి తీయవద్దండి. రీయూజ్డ్ కంటెంట్ వలన కొన్ని వందల వేల ఛానళ్ళు పోతున్నాయి. అది మీరు అది మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.